కరెక్ట్గా పోయిన సంవత్సరం అండి ఇట్లానే క్రిస్మస్ పండక్కి ఒక శారీ తెచ్చి ఒక చిన్న పాపకి అయితే లంగా ఓణి అయితే కుట్టించింది అనమాట. సో చా అప్పుడు ఏమన్నారంటే మా ఊర్లో చాలా మంది అన్నారంట, ఎవరు కుట్టినారు ఇంత చిన్న పాపకు లంగా ఓణి భలే సెట్ చేసేటట్టుగా భలే కుట్టినారు అనేసి అయితే ప్రతి ఒక్కరు అడిగారంట. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు అడిగారంట, అంత బాగుందంట. అదే శారీని మళ్ళీ ఇప్పుడు నాకు అడిగితే మిగిలిన శారీ ఉంటుంది కదా, ఆ శారీ అయితే మళ్ళీ ఇప్పుడు నాకు తెచ్చి ఇదైతే బ్లౌజ్ పీస్, వేరే బ్లౌజ్ పీస్. సో ఈ శారీ వచ్చేసి నేను ఇట్లా లెహంగా మాదిరి అయితే ఇట్లా కుట్టేశాను. పైన వచ్చేసి ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ ఇచ్చింటే ఇంకా ఉండేదంతా ఇట్లా ప్రిల్స్ మాదిరి ఇట్లా అంబ్రెల్లా స్లీవ్ అయితే పెట్టేశాను. అలాగే జాకెట్ వచ్చేసి చూడండి, చిన్న జాకెట్, చాలా చిన్నది. అంటే ఇది మీకు చూడటానికి చిన్నగా ఉంటుంది, కానీ ఇది ఏంటంటే మనం క్రాస్ గా మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి ఇది క్రాస్ కట్ లో వస్తుంది అనమాట. ఈ అమ్మాయి వేసుకున్న తర్వాత కూడా మీకు ఫోటో చూపిస్తాను. ఏంటంటే ఇంకా ఆమె అంటే నేను ఆమె వేయక ముందుకే నేను ఇక్కడ ఊరికైతే తీసుకువెళ్ళింది. ఒక్క నేను వేసిన తర్వాత మీకు ఫోటో పెడతా లెక్క, మీరు వీడియో తీసుకున్నా అన్నారు కదా, ఫోటో అయితే పెడతా లెక్క అనేసి అయితే చెప్పింది అనమాట. నేను ఫుల్ వీడియోకు ఆ ఫోటో అయితే యాడ్ చేస్తాను, చూసి.